వర్గాలైనా ఇవాళ ప్రజాప్రతినిధులైనా మరి వాటి గురించి మొదలుకుంటే రాష్ట్ర పంతాకం కూడా అంబేద్కర్ రచించిన రాజ్యాంగంగా మరి వాళ్ళ ప్రమాణం చేసి ప్రతిజ్ఞ చేసి ఈ దేశ సర్వ సత్తాక మరి గణతంత్ర దినోత్సవాన్ని మేము పాటిస్తాం లేదా రాజ్యాంగం లోబడి మేము రాజ్యాన్ని పరిపాలిస్తాం పరిపాలన ప్రజలకు పరిపాలన అందిస్తామని చెప్పిన ఈ ప్రభుత్వాన్ని వాళ్ళ బీజేపీ ప్రభుత్వం ఇలా మాట్లాడటం అయితే కాదు ఇవాళ దేశంలో రాష్ట్రంలో జిల్లాలో గ్రామ స్థాయి కూడా కూడా పార్టీగా కాదు దళిత బహుతులు కూడా ఐక్యమై ఏకమై ఈ పత్రిక పార్టీ నాయకులుగా అత్యని ప్రజీనామా చేయాలని ఆయన దేశం దేశ ప్రజలకు పైన పార్లమెంటులో అనుచిత వ్యాఖ్యలు చేశారు అవమానించ పద్ధతులు తన గురించి అంబేద్కర్ గురించి మాట్లాడారు తనకు మాట్లాడుతున్నారంటేనే ఈ దేశ ప్రజలను అవమానించినట్టుగా ఇవాళ వామపక్ష పార్టీలు భావిస్తున్నాయి ప్రధానంగా ఈ దేశంలో బడుగు బలహీన దళిత వర్గాలన్నీ ఇవాళ అంబేద్కర్ తన మంచి రాజ్యాంగ నిర్మాతగా ఇవాళ బడుగు బలహీన వర్గాలకు రాజ్యాంగంలో అనేక హక్కులు కల్పించిన సందర్భంలో అనేక హక్కులను అనుభవిస్తున్న ప్రతి ఇవాళ భారతదేశంలో దేవుడు స్మరిస్తే ఇవాళ ఏడు సార్లు సంకలిపోయి మరి బతికొస్తారని ఒక తప్పుడు మరి వాదనలు చేస్తూ తప్పుడు ప్రచారం చేస్తూ ఇవాళ మదోన్మోడి గారిని ముందుకు ప్రయత్నం చేస్తున్నా బీజేపీ బీజేపీ తరపున మాట్లాడిన హోంమంత్రి అంశం వెంటనే బర్తనప్పు చేయాలని సిపిఎం పార్టీ ఈ సందర్భంగా తెలియజేస్తుంది అంతేకాకుండా ఈ రోజు భారత పాలక వర్గాలైనా ఇవాళ ప్రజాప్రతినిధులైనా కూడా అంబేద్కర్ రచించిన రాజ్యాంగ మరి వాళ్ళ ప్రధాన చేసి ప్రతిజ్ఞ చేసి ఈ దేశ సర్వసత్తాక మరి గణతంత్ర దినోత్సవాన్ని మేము పాటిస్తాం లేదా రాజ్యాంగం లోబడి మేము రాజ్యాన్ని పరిపాలిస్తాం పరిపాలన ప్రజలకు పరిపాలన ఇస్తామని చెప్పిన ఈ ప్రభుత్వాన్ని ఇవాళ బీజేపీ ప్రభుత్వం ఇలా మాట్లాడటానికి సరి కాదు ఇవాళ దేశంలో రాష్ట్రంలో జిల్లాలో గ్రామస్తు వరకు కూడా రాజీనామా చేయాలని ఆయన భవిష్యత్తుగా దేశ ప్రజలకు క్షమాపణ కోరాలని సిపిఎం పార్టీ పెద్ద పెద్ద జిల్లా కమిటీ చేస్తున్నాం భవిష్యత్తులో మరింత పోరాటాలను ఉధృతం చేస్తాం ఆయన రాజీనామా చేయకపోతే బహిరంగ క్షమాపణ చెప్పకపోతే కేంద్ర రాష్ట్ర పార్టీలు ఇచ్చిన పిలుపులను జిల్లా స్థాయి వరకు మండల స్థాయి వరకు గ్రామ స్థాయికి దగ్గర తీసుకుపోయి మరింత ఈ పోరాటం ఉధృతం చేస్తా ఉంది పెద్ద పెద్ద జిల్లా కమిటీ హెచ్చరిక చేస్తూ ఉంది అమిత్ షా దళితుల బియ్యతమ నేత ఈ దేశ రాజ్యాంగ నిర్మాత డెబ్బై ఐదు సంవత్సరాలుగా భారతదేశం ఇవాళ ప్రతికి బట్ట కట్టి ఇవాళ ప్రపంచంలోనే ఒక గొప్ప రాజ్యాంగంగా ఉన్నటువంటి జాతిపితగా పేరొందినటువంటి అంబేద్కర్పై ఏదైతే ఇవాళ కేంద్ర హోంశాఖ మంత్రి ఉన్నటువంటి అమిత్ షా చాలా దుర్మార్గమైనటువంటి వ్యాఖ్యలు చేసి అవమానపరిచి ఏదైతే మొత్తం దళిత సమాజాన్ని ఇవాళ రిజర్వేషన్లు ఎత్తేసినటువంటి కుట్ర కానీ లేదా సెక్యులర్ మతోన్మాదులు ఏదైతే సెక్యులరిజానికి వ్యతిరేకంగా చాలా కాలం నుంచి ఈ దేశంలో హిందూ మతోన్మాదాన్ని నెలకొల్పే ఉద్దేశంతో అఖండ్ భారత్ పేరు మీద ఇవాళ మొత్తం ఈ దేశంలో హిందూ మతోన్మాదాన్ని మనం చరిత్రలో ఇవాళ కాలగర్భంలో కలిసిపోయినటువంటి మన ధర్మశాస్త్రాన్ని ఇవాళ సనాతన ధర్మాల పేరిట ఈ దేశంపై రుద్దడానికి దానికి అడ్డకిగా ఉన్నటువంటి రాజ్యాంగాన్ని తొలగించడానికి డాక్టర్ అంబేద్కర్ చేసినటువంటి కృషిని నిర్మూలించడానికి ఇవాళ పెద్ద ఎత్తున హిందూ మతోన్మత శక్తులు కుట్ర చేస్తున్నాయి ఆ కుట్రలో భాగమే ఇవాళ కేంద్రంలో ఉన్నటువంటి హోంశాఖ మాట్లాడినటువంటి పలుపులు చాలా కాలంగా కూడా బీజేపీ అనుబంధ సంస్థలన్నీ కూడా అంబేద్కర్ ఆలోచన విధానానికి రాజ్యాంగానికి వ్యతిరేకంగా సెక్యులరిజానికి వ్యతిరేకంగా కుల మతాలకు వ్యతిరేకంగా ఇవాళ వారు ప్రసంగిస్తున్నటువంటి మాటలు కానీ చేస్తున్నటువంటి చర్యలు కానీ ఈ దేశాన్ని మరొకసారి చీకటి కోణంలోకి చీకటిలోకి తీసుకెళ్లడానికి వారు తీవ్రమైనటువంటి ప్రయత్నాలు చేస్తున్నారు ఈ ప్రయత్నాలన్నీ కూడా దేశంలో ఉన్నటువంటి ప్రజలందరం మనమందరం కూడా కులాల కథితంగా మతాల కథితంగా రాజకీయాల కథితంగా రాజ్యాంగాన్ని రక్షించుకునే విధంగా మనం ఇవాళ నిలబడి మనం మాట్లాడాల్సినటువంటి అవసరం వచ్చింది ఇప్పటికే ఈ దేశంలో ఈ ఏదైతే మో మోడీ అమిత్ చేస్తున్నటువంటి కుట్రల ఫలితంగా జీవించేటువంటి హక్కు ప్రాథమిక హక్కులు పోరాడేటువంటి హక్కు మాట్లాడేటువంటి హక్కులపై తీవ్రమైనటువంటి అంచువేత అర్థమల కొనసాగుతుంది ఈ విధానాలన్నీ కూడా రేపు రాబోయేటువంటి పార్సిస్ట్ రోజులకు పరా కష్టంగా మనం భావించక తప్పదు దీనిని దేశ ప్రజలందరూ కూడా ఖండించాల్సిందిగా మేము విజ్ఞప్తి చేస్తున్నాం